గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానం ద్వారానే మీ యొక్క సమస్యలు పోతాయి, కొత్త జీవితం లభిస్తుంది. ఇక్కడ మనము తూర్పు ఆగ్నేయం ఒకవేళ పెరిగి ఉన్నప్పుడు దానిని ఏ విధంగా సరిచేయాలి, అది ఎట్లా వాడుకోవాలనేది మనం తెలుసుకుందాం. తూర్పు ఆగ్నేయము పెరిగిన స్థలాలు మనకు వెంచర్లో చివర్లోనో లేదంటే ఆ లాస్ట్ పాయింట్లోనూ మనకు దొరుకుతుంటాయి. అయితే వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఇక్కడ ఇట్లా ఆగ్నేయం పెరిగినా కూడా ఈ ఆగ్నేయం పాయింట్ని వాళ్ళు కట్ చేసి మనకు అమ్ముతారు. ఈ తూర్పు ఆగ్నేయం పెరిగిన స్థలాన్ని ఇప్పుడు కొనే సాహసం ఎవరు చేయరు. ఎందుకంటే వాస్తు అనేది చాలా పబ్లిక్లోకి వెళ్ళిపోయింది, ప్రతి పాయింట్ని అందరూ చూస్తున్నారు, గమనిస్తున్నారు కాబట్టి. అయితే ఈ ఆగ్నేయం పెరిగిన దానిని లోపలికి, ఈ ఆగ్నేయం ఎంతైతే పెరిగిందో ఆగ్నేయం పెరిగిన దానిని కట్ చేసి లోపల గోడ కట్టడంలో విఫలమవుతున్నారు. ఇది చాలా దగ్గర చూసిన ఈ సమస్య ఏంటంటే ఈ ఈ బయటి పక్క గోడ 5 అడుగులు లేదా 6 అడుగులు ఉన్నప్పుడు ఈ లోపలి పక్క మనం కట్ చేసిన గోడ కూడా 6 అడుగులే ఉండాలి. అంటే ఇందులోకి వెళ్ళడానికి ఆస్కారం లేకుండా ఉన్నప్పుడే ఈ పార్ట్ని మీరు పూర్తిగా తీసేసినట్టు, అప్పుడే దీనికి మంచి ఫలితాలు వస్తాయి. చాలామంది ఇది చెట్లకు అంటే 1 2 ఉంటే మామూలుగా వదిలేస్తున్నారు. ఒక 8 9 వచ్చినప్పుడు దీనిని ఒకవేళ దక్షిణ రోడ్డు ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ఇది కార్ పార్కింగ్ లేదా మనకు వెహికల్ పార్కింగ్ ఎక్స్ట్రా వచ్చిందని చెప్పేసి ఆనందపడుతున్నారు. ఇది ఒకవేళ కట్ చేసినా కూడా ఈ ముక్క చూడండి, ఈ ముక్కకి ఈశాన్యమే లేదు చూడండి, ఇది లేదు ముక్క. ఇది ఆగ్నేయం పెరిగింది, మనం కట్ చేసినాము, తెలివిగా మనం దీన్ని కట్ చేసినాం. ఓకే, then ఈ సౌత్ రోడ్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి మనకు ఇది వెహికల్ కోసము మనము ఇందులోకి వెళ్ళి వస్తున్నప్పుడు ఈ ఈశాన్యము లేని, ఈశాన్యం అంటే మెయిన్ ఒక ప్లాట్కి ఉండవలసిన గుండెకాయ లేని ఒక స్థలంలోకి వెళ్ళి వస్తున్నప్పుడు ఈశాన్యము జననానికి మరణానికి సంబంధించింది. ఇందులోకి వెళ్ళి వచ్చినప్పుడు ఈ యొక్క ఈశాన్యం తెంపు యొక్క ప్రభావం మన మీద పడి మనకు కూడా దుర్మరణం జరుగుతుంది. ఇది పాయింట్ వాస్తులో ఎంత చిన్న పాయింట్ అయినా చిన్న పాయింట్ పెద్ద దుష్ఫలితం ఇవ్వచ్చు, లేదంటే ఒక మంచి చిన్న పాయింట్ పెద్ద మంచి ఫలితం కూడా ఇవ్వచ్చు. కాబట్టి ఇందులో చిన్నది పెద్దది అనేది కాదు. ఇప్పుడు ఇది ఇల్లు మీరు ఎంత బాగా కడతారు, సపోజ్ దీంట్లో ఏ మిస్టేక్ లేకుండా కట్టారు, అర్ధమీడ కూడా వేశారు, ఇది బాగుంది. కానీ మీరు ఇతరత్ర అంటే పక్కా స్థలము మీది అయినా కూడా, ఒకవేళ ఇది మీరు వేరే వాళ్ళ మీద రిజిస్టర్ చేసినా కూడా వాస్తు అనేది పేర్ల మీద రాసుల మీద లేదు. మీరు ఒక తప్పు స్థలంలోకి వెళ్ళి వచ్చిర్రంటే ఆ స్థలం యొక్క ప్రభావం మీ మీద ఉంటుంది. ఇది నీదా వారిదా కాదు. ఒక బురద గుంటలో కాలు పెడితే బురద అంటుకుంటుంది. ఆ బురద మనది కాదు, గవర్నమెంట్ వారిది. గవర్నమెంట్ వారు వేసిన రోడ్లు కరెక్ట్గా లేకపోతే అందులో నీరు నిలిచి అది బురదగా మారింది. అందులో కాలు పెడితే ఆ బురద మనకంటింది కానీ గవర్నమెంట్ కాదని చెప్పేసి మనం తెలుసుకోవాలి. ఇదే విధంగా ఈ స్థలంలోకి వెళ్ళి వచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు, ఇది మాది కాదు కదా, లేదంటే వేరే వాళ్ళ పేరు మీద మనం రిజిస్టర్ చేశాం కదా ఇది అని అనుకుంటున్నారు. ఒకవేళ కొన్ని పార్కులు పక్కన ఇట్లా ముక్కలు కొన్ని ఉంటాయి విసిరేసినట్టు, అది ఎవరు వాడరు, అవి మన మామూలుగా పూరంబోకుల్లాగా కొన్ని కొన్ని అట్లా ఉండిపోతాయి. అందులోకి పార్కింగ్ పెట్టినప్పుడు ఇందులోకి వెళ్ళి వచ్చినప్పుడల్లా వీరికి అనూహ్యమైన సంఘటనలు జరిగాయి. వాళ్ళు ఊహించని సంఘటనలు, అసలు దీంట్లో ఏ మిస్టేక్ లేదు, కానీ ఈ సమస్య ఎట్లా వచ్చిందని చెప్పేసి మనము రీసెర్చ్ ద్వారా ఎన్నో ఇండ్లు చూసిన తర్వాత వీరు పక్క స్థలంలో లేదంటే ఇతర స్థలంలో లేదంటే ఈ ఇంటికి అంటుకోకుండా దూరంలోనో ఎవరో స్థలంలోకి ఆ స్థలము రెక్టాంగిల్ ఉందా లేకుంటే తెగిపోయి ఉందా లేదంటే అందులో ఏదన్నా నైరుతులు ఏదన్నా మనకి ఏదన్నా సెప్టిక్ ఉందా, ఇవన్నీ ఏం చూసుకోకుండా అందులోకి వెళ్ళి వస్తుంటే ఆ యొక్క ప్రభావం చేత వీరికి తీవ్రమైన నష్టం జరిగింది. సమస్య అనేది సమస్య వేరు, తర్వాత నష్టం వేరు. సో కాబట్టి ఎంత చిన్న సమస్య అయినా మీరు తట్టుకోలేరు, ఎంత పెద్ద నష్టమైనా కూడా అది మనకు నష్టమే, చిన్న నష్టమైనా నష్టమే. సో కాబట్టి సమస్య నష్టము అని ఆలోచిస్తారు చాలామంది. కానీ మనము ఈ విధంగా చేసినట్లయితే ఒకవేళ వాస్తుపరంగా ఈ మనం అంశాన్ని మనం ఒకవేళ ఇది మనం పూర్తిగా తొలగిస్తే మనకు ఆగ్నేయం పెరిగింది, అసలు ఆగ్నేయం వద్దే వద్దు, తూర్పు ఆగ్నేయం పెరిగింది మనకు వద్దే వద్దు అని చెప్పేసి మనం దీన్ని పూర్తిగా తొలగించి అందులో పోకుండా చేస్తే ఈ యొక్క చిన్న ఈ బిల్డింగ్ లోపల మంచిగా కట్టినా కూడా ఈ యొక్క చిన్న విషయాన్ని కూడా మీరు వదులుకుంటే మీకు ఎంతో గొప్ప రిజల్టు లాభాలు వస్తాయి. మీరు ఇంకొక ఇల్లు కట్టగల మీకు సామర్థ్యం వస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఈ అనవసర స్థలాల్లోకి పోకుండా ఉండడం అనేది మీరు జాగ్రత్త వహించాలి. మెయిన్గా ఈ కార్ పార్కింగ్ కోసము ఎవరి స్థలాలంటే వాళ్ళు వాడుతున్నారు. ఇక్కడ ఉంటారు వీళ్ళు, ఇక్కడ దక్షిణంలో ఉన్న ఖాళీ స్థలం ఎవరైనా ఇల్లు కట్టకుండా ఉన్నట్లయితే ఇందులోకి వచ్చి కార్ పార్కింగ్ పెడుతుంటారు వీళ్ళు. అప్పుడు దక్షిణాన్ని మీరు వాడుతున్నారు, దక్షిణాన్ని అధిగమిస్తున్న వల్ల స్త్రీ దుర్మరణం పాలవుతుంది, వాళ్ళకు అనేక దీర్ఘవ్యాధిగ్రస్తురాలు అవుతుంది. అంటే వాళ్ళు మీరు కొనాల్సిన అవసరం లేదు, దక్షిణ భాగాన్ని ఇది మాది కాదు, మేము కొనలేదు, అది ఖాళీగా ఉంది, మేము ఎక్కడ పెట్టుకోవాలో కారు తెలియ మాకు ఉంది, కారు కొనుక్కున్నాం కానీ ఇక్కడ పెట్టుకుంటున్నామని చెప్పేసి అంటున్నారు. కొంతమంది ఇక్కడ నైరుతిలో పెడతారు, కొంతమంది ఇక్కడ వాయువులో పెడుతున్నారు, కొంతమంది ఇక్కడ ఈశాన్యం పెడుతున్నారు. ఈ ఈశాన్యం పెట్టినా కూడా ఒకవేళ మీరు పోయే దారి కరెక్ట్గా ఉన్నట్లయితే కొన్ని మంచి ఫలితాలు వస్తాయి. కానీ మనం అదే పనిగా ఎక్కడో ఉన్న ఈశాన్యాన్ని చూసుకొని అది కూడా కరెక్ట్గా ఉందా లేదా, ఈశాన్యం ఉన్నంత మాత్రాన అది కూడా రెక్టాంగిల్గా ఉందా లేదా, ఏదైనా తరిగిందా పెరిగిందా లేదా చూసుకోవాలి. ఈశాన్యం ఉంది కదా, ఈశాన్యము మనం వాస్తుశాస్త్రంలో ఈశాన్యాన్ని మనం వెళ్ళి కార్ పార్కింగ్ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పేసి మనము ఎక్కడి నుంచో వెళ్ళి చేసి దానికి ఆ వీధి పోటు ఉందో లేకుంటే అక్కడే మన కాలు ఉందో అక్కడే మన కొండ గుట్ట ఏదైనా ఉందో చూడకుండా మనం పెట్టినట్లయితే ఇవి కూడా మనకు ఇంపాక్ట్ చూపిస్తాయి. సో కాబట్టి ఈ ఒక ఇల్లు కట్టిన తర్వాత మన ఇంటినే పూర్తిగా కార్ పార్కింగ్ కోసం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, తర్వాత ఇందులో ఒకవేళ వాచ్మెన్ రూమ్ కావాలంటే ఎక్కడ చేసుకోవాలి, ఆఫీస్ రూమ్ ఎక్కడ చేసుకోవాలి అనేది ప్లానర్ మీద డిపెండ్ అయి ఉంది. ప్లానర్ని మీరు ఎంచుకోవడంలోనే మీరు ఒక ఇల్లు కట్టినంత పని. ఇల్లు కట్టకముందే ఒక అద్భుతమైన తప్పు లేని ఒక్క మిస్టేక్ లేని ప్లాను తీసుకోవడం ద్వారా మీరు అందులో ఇల్లు కట్టడంలో సగభాగాన్ని పూర్తి చేసినట్టు. ఎందుకంటే ఒక పేపర్ మీద వచ్చిన ప్లాన్ ఖచ్చితంగా అదే కట్టబడుతుంది. సో కాబట్టి ప్లానుని మీరు పేపర్ మీద తీసుకోకుండా ఇది మనము తర్వాత చూద్దాంలే అని కొంతమంది అంటారు. లేకుంటే పిల్లర్లు కానివ్వండి మనం ఫాస్ట్ ఫాస్ట్ కట్టేద్దాం అని మనకు ఉన్న కొంతమంది ఉన్నారు. ఈ ఫాస్ట్ ఫాస్ట్గా అనే లోపల వాళ్ళకి ఏది కావాలనో ఏది అవసరం లేదో వాళ్ళకు తెలుసుకోకుండా మనం మొత్తం కట్టిన తర్వాత దీనిని పగలగొట్టలేము, మార్చలేము, వాస్తు మార్పులు చేయలేరు. వాస్తు మార్పులు చేసిరంటే మీరు ఇంకొక యుద్ధానికి తెరలేపినట్టే. ఎందుకంటే చిన్న విషయం కాదు వాస్తు మార్పులు అంటే. కాబట్టే ఈ వాస్తు అనేది ఇన్నేళ్ళు ఇంత స్పీడ్గా రాలేకపోయింది. ఎందుకంటే డబ్బు లేకపోవడం వలన, వాస్తు మార్పులు చేయడం అనేది చిన్న విషయం కాకపోవడం వలన ఈ వాస్తు అనేది ఇన్నేళ్ళు కూడా స్తబ్దుగా ఉండింది. ఈ మధ్యన కొద్దిగా డబ్బు ప్రభావం అనేది ఎక్కువ మనకు మనం చూస్తున్నాము. సో కాబట్టి ఇప్పుడిప్పుడే వాస్తు మార్పులు ఎంతకైనా తెగించి, ఎంతకైనా కొట్టి, ఎంతైనా చేసి చేస్తున్నారు. సో కాబట్టి ఇక్కడ వాస్తు మార్పులు అనేది లేకుండా మీరు ఉన్న ఖాళీ స్థలాన్ని ఇక్కడ తూర్పాగ్నం పెరిగినట్లయితే, లేదంటే ఒకవేళ ఉత్తర వాయుం పెరిగినట్లయితే, ఆ ఉత్తర వాయువ్యం ఎంతైతే పెరిగిందో ఆ ఉత్తర వాయువ్యం పెరిగిన దాన్ని ఒకవేళ మీరు వేరే వాళ్ళు ఆక్యుపై చేసుకోకుండా మీరు ఒకవేళ అడ్డు కూడా కట్టుకోండి ఇది, కానీ మీరు ఇందులో నుంచి గేట్లు పెట్టి మళ్ళీ లేదంటే బయట నుంచి గేట్లు పెట్టి వాడినట్లయితే ఈ ఉత్తర వాయు యొక్క ప్రభావము, ఈ ఉత్తర వాయువు ఇచ్చే అశుభ లక్షణాలు ఇవన్నీ కూడా మీకు ఈ ఈ ఈ ఇంటి వారికి కలుగుతాయి. కాబట్టి మీరు కార్ పార్కింగ్ చేస్తున్నప్పుడు కానీ ఇతర స్థలాల జోలికి వెళ్లకుండా మీరు కరెక్ట్గా మీకున్న స్థలంలోనే ఉంటూ ఇందులోనే కరెక్ట్గా ప్లాన్ తీసుకొని ఉన్నట్లయితే మీరు మరొక 5 ఇళ్ళు కట్టగలిగే స్తోమత వస్తుంది. అనవసర ఇబ్బందులు రావు. ఇబ్బందులు ఎదుర్కొనేందుకు డబ్బు ఖర్చు అవుతుంది, మనశ్శాంతి కరువు అవుతుంది, వాస్తు మార్పులు చేయాలి. ఇవన్నీ ఇన్ని పనులు ఒక ఇంటి ద్వారా వస్తాయి. కాబట్టి ఇంటి ప్లాన్ తీసుకోవడంలో మెలకువ వహించండి. ఎక్కడైతే మీరు ప్లాన్ తీసుకుంటున్నారో ఆ వ్యక్తిని ఇందులో మిస్టేక్ లేకుండా ప్లాన్ ఇవ్వగలరా అని చెప్పేసి అడగండి. ఇస్తాను అంటే ఆ ముక్క ప్లాన్ కింద రాయమని చెప్పండి. అది రాసిన ప్లాన్ని యాక్సెప్ట్ చేసి మీ విలువైన కష్టార్జితాన్ని, లక్షల రూపాయల వ్యవహారాన్ని ఒక ఇంటిగా పెట్టి ఆ ఇంటిలో శుభ జీవితాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను.